Hi friends, welcome to Bhakthi Dharma Margam. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే అదృష్టం, అష్టైశ్వర్యాలు మీ సొంతం అవుతాయట. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది. అటువంటి వస్తువులు ఏంటి, ఆ వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నట్లయితే కొన్ని రకాల వస్తువులు ఇంట్లో ఉంచుకోవాలని వాస్తుశాస్త్రం పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఆనందంగా గడిపేందుకు అవసరమయ్యే అన్ని పరిహారాలు వాస్తుశాస్త్రంలో వివరంగా ఉంటాయి. ముఖ్యంగా కొన్ని వస్తువులు ఇంట్లో ఈ విధంగా అలంకరించుకోవాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ముఖ్యంగా మన ఇంట్లో ఉండవలసిన వస్తువులో మొదటిది పిరమిడ్. వాస్తు ప్రకారం ఇంట్లో వెండి లేదా ఇత్తడి లేదా రాగితో తయారు చేసిన పిరమిడ్లను కలిగి ఉండటం వల్ల సంపద పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పిరమిడ్ను ఈశాన్యం మూలలో ఉంచాలని పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో తూర్పు వైపు మట్టి కుండ లేదా తొట్టిని ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు నింపి ఉంచుకోవాలి. ఈ పరిహారం ద్వారా ఇంట్లో సంపద, ఆనందం వెల్లువిరుస్తాయని పండితులు చెబుతున్నారు. చాలామందికి ఈ విషయం తెలియని సీక్రెట్, తెలియని పరిహారం ఇది. ప్రతి ఒక్కరి ఇంట్లో తూర్పు వైపు మట్టి కుండ లేదా ఒక నీటి తొట్టిని ఏర్పాటు చేసుకోవాలని చెబుతున్నారు. ఇంట్లో లోహపు తాబేలు బొమ్మ ఉత్తరం వైపు ముఖంగా చేసి ఉండేలా అమర్చుకోవాలి. ఇలా అమర్చడం వల్ల తాబేలు ఇంట్లోకి సంపద, సమృద్ధిగా సంతోషాన్ని తెస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం తాబేలుకు ఒక ముఖ్య స్థానం ఉంది. అటువంటి తాబేలు లోహపు బొమ్మ ఇంట్లో ఉత్తరం వైపు పెట్టుకోవటం చాలా మంచిది. అది ఉత్తరం వైపు ముఖం చేసి ఉండేలాగా అమర్చుకోవాలి. ఇది మీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని తెస్తుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా సమృద్ధిగా సంపదతో నిండిపోవాలంటే నల్లని గుర్రపు టెక్కను ఇంటి ప్రధాన ద్వారానికి బిగించుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. నమ్మకం ఇది ఇంట్లో నెగటివ్ ఎనర్జీని చేరకుండా నిరోధిస్తుంది. ఇంట్లో ఆర్థిక నష్టాలు ఉంటే వాటిని లేకుండా చేస్తుంది. ఇంట్లో లోహపు చేప ప్రతిమ ఉంటే అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక లోటు లేకుండా ఉండేందుకు ఈ లోహపు చేప ప్రతిమ తోడ్పడుతుంది. ఇంట్లో సంతోషాలు నిలిచి ఉండేలా చేస్తుంది ఈ లోహపు చేప బొమ్మ. అందుకే ప్రతి ఒక్కరి ఇళ్లలో లోహపు చేప తయారు చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరి ఇంట్లో పద్మంపై కూర్చొనున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం ఇంట్లో ఉండటం వల్ల అష్టైశ్వర్యాలకు లోటు ఉండదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇవ్వండి మీ ఇంట్లో తప్పక ఉండవలసిన వస్తువులు.